Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ అఖండ పుణ్యప్రదమైనటువంటిది Bhagavatham, మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham, మానవ జన్మ తరింపచేసేటువంటి పవిత్రమైనటువంటి గ్రంథం Mahabhagavatham. అట్టి భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య లీలలు వింటూ ఉన్నాం. ఒకానొక సమయమున శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క తోటి గోప బాలకులతో లేగదూడలతో వనమునకు వెళ్ళి ఆనందంగా చల్లని నీడలలో వాళ్లతో పాటు చల్దిని ఆరగిస్తూ ఉన్న సమయంలో బ్రహ్మదేవుడు ఆ బాలకుని పరీక్షించాలి అని భావించి ఆ లేగలను అలాగే గోప బాలకులను మాయం చేసి ఒక గుహలో బంధించాడు. ఈ విషయాన్ని గ్రహించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు తానే లేగదూడలుగా, తానే గోపబాలకులుగా ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మలని ఆనందింపచేశాడు. అలాగే లేగదూడలై ఆ తల్లులైనటువంటి గోవులను ఆనందింపచేశాడు. ఈ విషయమును గ్రహించినటువంటి బ్రహ్మదేవుడు తెలుసుకున్నాడు. అజ్ఞానం తొలగింది. అపరాధం చేశాను అనుకున్నాడు. శ్రీకృష్ణుని అనేక రకాలుగా స్తుతించాడు. కృష్ణ, సర్వము నీవయరుంగుదు, సర్వేశ్వరా అన్నీ నీకు తెలుసు. సర్వ విలోకుడవీవు, అన్నీ చూడగలిగినటువంటి వాడివి. జగదధిపతివిన్, ఈ జగత్తు అంతటికీ అధిపతివి నీవే. సర్వాపరాధున్, నన్ను అపరాధము చేసినటువంటి నన్ను ఓ సర్వేశ అనుగ్రహింపుము చనియదనింకన్. నీ మహిమలన్నిటినీ వర్ణించి అద్భుతంగా చివరలో అన్నాడు ఈ మాట. ఇక నేను వెళ్ళి వస్తాను. సర్వేశ, అన్నీ నీ వెరుగుదువు, అన్నీ చూడగలిగినటువంటి వాడివి, ఈ జగత్తు అంతటికీ అధిపతివి నీవే. అన్ని విధాల అపచారములు దోషములు చేసినటువంటి నన్ను మన్నించి అనుగ్రహించు. ఇక నేనింక సెలవు తీసుకుంటాను అన్నాడు. సర్వము నీవయరుంగుదువు సర్వ విలోకుడవీవ జగదధిపతివిన్ సర్వాపరాధునను ఓ సర్వేశ అనుగ్రహింపుము చనియదనింకన్. కృష్ణ, నీవు సాక్షాత్తు విష్ణుమూర్తివి. రాక్షసులను సంహరించడానికి అవతరించినటువంటి మహానుభావుడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. వృష్ణికులము అనేటువంటి తామర పూలను వికసింపచేయడానికి వచ్చినటువంటి సూర్యభగవానుడివి. సూర్యకిరణం తగిలితే తామర పువ్వు వికసిస్తుంది. అలాగే నీ దివ్యమైనటువంటి రూపం, నీ దివ్యమైనటువంటి మాట, నీ దివ్యమైనటువంటి తేజస్సు తగలగానే ఈ కులం కులం అలా వికసిస్తుంది, అంటే అభివృద్ధి చెందుతుంది. బ్రాహ్మణులను, దేవతలను, గోవులను విష్ణుభక్తులు అనేటువంటి పాలసముద్రంలో నుంచి ప్రభవించినటువంటి వారిని, ఇలా పాలసముద్రంలో కొన్ని వస్తువులు పుట్టినాయి. అలాగే చందమామ కూడా పుట్టింది. వీళ్ళందరినీ చల్లగా చూడడానికి పుట్టినటువంటి చంద్రుడవు నీవు. పాలసముద్రంలో చల్లగా చూచేటువంటి చంద్రుడవు నీవు. పాలసముద్రంలో ప్రభవించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ. వాళ్ళని చల్లగా చూడడానికి నువ్వు పాలసముద్రంలో నుంచి పుట్టావు. లా చంద్రుడు లాంటి వాడు అన్నమాట. ఈ అవతారంలో ప్రత్యేకంగా వేదాలను ఉద్ధరించడానికి అవతరించావు. వేద మార్గం అనేటువంటిది ఏమిటో తెలియచేయడానికి అవతరించావు. పాషండులైనటువంటి కొందరుంటారు, వేద మార్గమును అనుసరించరు, అధర్మపరుడై ఉంటారు. ధర్మ మార్గమును సంచరించక వేద విహితమైనటువంటి వైదిక ధర్మములను విస్మరించి అహంకారపూరితులై ఆచార విహీనులై ఉన్నటువంటి వారిని పాషండ ధర్మం అనేటువంటి ఇంటిని దగ్ధం చేసేటువంటి అగ్నిహోత్రుడవు నీవు కృష్ణ. అందుకని అవతరించావు. దేవా, నా ఆయుర్దాయం కొంతవరకే ఉంటుంది. బ్రహ్మగారి ఆయుర్దాయం కొన్ని కల్పాలంటారు. ఇంద్రుడి పదవి కూడా అంతే.
నా ఆయుర్దాయం ఉన్న అన్ని రోజులు నీకు నమస్కరిస్తూనే ఉంటాను అన్నాడు బ్రహ్మదేవుడు అని స్తుతించి బ్రహ్మదేవుడు 3 సార్లు ప్రదక్షిణ చేశాడు ఆ బాలకృష్ణునికి. పాదములు మ్రొక్కి సెలవు తీసుకుని తన సత్యలోకానికి వెళ్ళిపోయినాడు బ్రహ్మదేవుడు. కృష్ణుడు అతన్ని గౌరవించి క్షమించి గౌరవించాడు. ఇంతకుముందు మాయగా ఉన్నారు కదా, మాయ చేశాడుగా గోపబాలుగా లేగదూడల్ని. ఆ మాయ అయినటువంటి గోపకులు వాళ్ళు మాయలో పడిపోయినారు, ఏం తెలియలే అసలు ఏం జరిగిందో, ఆ అయోమయమైపోయినారు. రహస్యంగా పెట్టేసి మాయ చల్లేసేశాడు బ్రహ్మదేవుడు వాళ్ళ మీద. ఆ లేగలు గోప బాలకులు మళ్ళీ ఇసుక తిన్నెల మీదకి చేర్చాడు బ్రహ్మదేవుడు. ఆ పరమాత్మ అనుగ్రహంతో ఆ బ్రహ్మదేవుడు వెళ్ళిపోయినాడు. ఆ మాయతో ఉన్నటువంటి ఏమీ తెలియనటువంటి అయోమయంగా నిద్రపోతున్నారన్నమాట వాళ్ళందరూ మాయ చేత, బ్రహ్మదేవుని యొక్క మాయతో. ఇప్పుడు ఆ మాయను ఛేదించాడు శ్రీకృష్ణ భగవానుడు. వాళ్ళందరినీ ఇసుక తిన్నెల మీదకి చేర్చాడు. వింటున్నావా పరీక్షిన్ మహారాజా? శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు పరీక్షిన్ మహారాజుతో. ఈ విధంగా బ్రహ్మదేవుడు దాచిపెట్టి మోసం చేసినటువంటి ఏడాది కాలాన్ని కృష్ణ మాయ కారణంగా గోపబాలకులు కొద్దిసేపేమో నిద్రపోయినట్టు అనుకున్నారు వాళ్ళు. ఇంతకాలాన్ని వాళ్ళకి తెలియక భోజనం చేస్తున్నామని అనుకుంటున్నారు. మళ్ళీ ఈ లోకానికి వచ్చారు కొద్దిసేపులో, అలా మాయలో పడిపోయి. మహాత్ముడైనటువంటి విష్ణుదేవుని మాయ వలన ఈ విశ్వమంతా మోహంలో మునిగిపోయింది. మోహములో ముంచెయ్యగలిగినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు అంటే. అటువంటి విష్ణుమాయ వలన గోపబాలకులు ఏడాది కాలాన్ని తెలుసుకోలేకపోయినారు అంటే అందులో ఆశ్చర్యమేమున్నది? అసలు మనమే తెలుసుకోలేము ఎన్ని జన్మలెత్తినా, ఆ కాసేపు ఏం తెలుసుకోగలం? మోహములో ముంచెయ్యగలిగినటువంటి మహానుభావుడైన అప్పుడు వెంటనే ఇసుక తిన్నెల మీద చల్దులు ఆరగిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అనుకున్నారు ఈ మర్చిపోయి చద్దన్నం తింటూ ఉన్నప్పుడు కదా మాయమైపోయింది వీళ్ళందరూ. మళ్ళీ చద్దన్నాలు మూట వదులుకుండా ఉన్నాయి. చల్దురు ఆరగించు నడుమంతరంగా ఆపు చేశారు మధ్యలో. గోపబాలకుడు కృష్ణుడు చూశాడు. కృష్ణ ఏంటి అక్కడుంటావురా, నీకోసమే ఆగాము తినకుండా. చూడండి, వాళ్ళు మర్చిపోయినారు, ఆ మాయమైన సంగతి మర్చిపోయినారు. చెల్లికాడా చెలికాడా అరుదెంచితే ఇచ్చటికిన్, చెలికాడా రా రా రా, మా స్నేహితుడారా, నా మిత్రుడారా, కృష్ణా రా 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 రా, చక్కగా చెలికాడా వచ్చావా, రా రా రా, ఇందాక లేగదూడలు ఎక్కడున్నాయని వెళ్ళావు, మేమేమో ఆగిపోయినాం సద్ది తినకుండా, నీకోసం తినాలని నిన్ను మధ్యలో పెట్టుకొని జలజాంతస్థిత కన్నికందిరిగిరా.
రేకుల చందంబున, ఆ పద్మములో ఉన్నటువంటి దుద్దు ఉంటే రేకుల చందంలా కూర్చున్నాం కదా, నువ్వు హఠాత్తుగా వెళ్ళిపోయినావు, నిన్ను చూస్తూ మేము తినాలి, నీతోటి కబుర్లు చెబుతూ తినాలి, నీతోటి నవ్వుతూ ఉండాలి, నువ్వేమో ఆ లేగదూడ ఎక్కడికోనో అని వెళ్ళిపోయినావు. రా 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 రా, లేగదూడలు అరణ్య మధ్యంలో ఇక్కడే ఇప్పుడే తిరిగి వచ్చేసేసాయి, ఇగో వచ్చినాయి లేగదూడలు, రా రా రా, నీవు తిరిగి వచ్చే వరకు మాలో ఎవ్వరం చద్ది తినటం లేదు, మంది మందరం తిందాం చూడు, త్వరగా రా, తిందాం రా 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 రా, వచ్చేసినాయి లేగదూడలు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి, రా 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 తొందరగా. కృష్ణుడు నవ్వుతూ, మీరు మాయమైనారని సంగతి చెప్పలే, ఆయనకు అన్నీ తెలుసుగా, బ్రహ్మదేవుడు మాయ చేశాడని, తన మాయ వలన మళ్ళీ వచ్చారని, మళ్ళీ నవ్వుతూ ముసిముసి నవ్వుతూ వారి మధ్యలో కూర్చోగానే అందరిలో కబుర్లు చెప్పుకుంటూ చక్కగా సద్దులు ఆనందంగా భుజించారు శ్రీకృష్ణ భగవానుడు గోపబాలురు ఇద్దరు. ఈ విధంగా శ్రీకృష్ణుడు చల్దురు ఆరగించి, రాక్షసుడు కొండ శిలువ రూపంలో వచ్చాడు కదా, అది గుర్తుంది వీళ్ళకి. ఆ కొండ శిలువ నోట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ చీల్చేసి సంహరించేశాడు కృష్ణ పరమాత్మ. ఆ చర్మం అలాగే ఉండిపోయింది. రండి, ఇదిగో కొండ శిలువ చర్మం చూపుతూ వనంలో నుండి తిరిగి బయలుదేరాడు. ఇదిగో ఆ కొండ శిలువ వనంలో నుంచి బయలుదేరారు. ఆ మరణించినటువంటి ఆ కొండ కళేబరం ఉన్నది, కొండ చిలువ యొక్క కళేబరం. శ్రీకృష్ణుడు ఎలా బయలుదేరాడు అంటే, ప్రసూన పింఛ మాలిక ప్రభా విచిత్ర తాంగుడు, ప్రసూన పింఛ మాలికా ప్రభా విచిత్రతాంగుడు, ప్రసిద్ధ శృంగ వేణునాద పాశబద్ధలోకుడు, ప్రసూన పింఛ మాలికా ప్రభా విచిత్రతాంగుడు, ప్రసిద్ధ శృంగ వేణునాద పాశబద్ధలోకుడు, ప్రసన్న గోప బాలగీత వాక్యువీరుడయ్యును ఉల్లసిల్లి ఏగె గోపకుల్ సెలంగ చూడ మందకున్. ఎలా ఉన్నాడు? అద్భుతంగా ఉన్నాడు పరమాత్మ. శ్రీకృష్ణ భగవానుడు యొక్క దివ్య అందం. ప్రసూన పింఛమాలిక ప్రభా విచిత్రతాంగుడున్, విచిత్ర అంగుడున్ అంటే దేహం కలిగిన వాడు. ఎలా ఉన్నాడు అంటే ప్రకాశించేటువంటి విచిత్రమైనటువంటి దేహము కలవాడు. ఏమున్నదాయన? ప్రసూన పింఛమాలిక, శ్రీకృష్ణుడు తలలో అడవి పూలను నెమలి పింఛాన్ని ధరించాడు. శిఖిపింఛం, అడవిలో దొరుకుతున్నటువంటి ఆ తలలో పూలను ఆ నెమలి పింఛాన్ని ధరించాడు. వారి రకరకాల కాంతుడు అంతటా వెదజల్లుతున్నాడు తన యొక్క దేహంతో పరిగెత్తుతున్నాడు పరమాత్మ. ప్రసూన పింఛమాలిక ప్రభావిచిత్రత అంగుడున్, ప్రసిద్ధ శృంగవేణునాద పాశబద్ధలోకుడున్.
అతని కొమ్ము బూర మ్రోత, అతని యొక్క వేణునాదం అందరికీ పరిచయమైనటువంటివే. అలా వినపడగానే లోకమంతా పారవశ్యమై ఆకర్షింపబడుతున్నటువంటి మహానుభావుడు. ప్రసిద్ధ శృంగ, శృంగ అంటే కొమ్ము బూర అని ఊతుంటాడు. వేణునాద పాశబద్ధ లోకుడున్, ఆ వేణునాదం మ్రోగించుకుంటూ వెళుతున్నటువంటి కృష్ణుని యొక్క వేణునాదానికి ఆ ప్రకృతి అంతా అలా పరవశించిపోతుంది. పరవశించిపోయేటువంటి నీ వీణాగానములో ఈ లోకమంతా పరవశించిపోతుంది కృష్ణ. అద్భుతమైనటువంటి గానం. ప్రసన్న గోప బాలగీత బాహువీర్యుడయ్యును, ప్రసన్న గోప బాలగీత బాహువీర్యుడయ్యున్. మహానుభావుడు గోపబాలుడు సంతోషంతో ఆ బాహుబలాన్ని, అతని యొక్క బాహుబలాన్ని స్తోత్రం చేస్తున్నారు. అంతకుముందు రాక్షసులను సంహరించాడు కదా బాలుడు. ఆ కృష్ణుడు ఎంతటి బలం కలిగిన వాడు. ప్రసన్న గోప బాలగీత బాహువీర్యుడయ్యున్ అంటే చిన్న పిల్లవాడైన బాలవీరుడు, బాలవీరుడు మా బాలవీరుణ్ణి వర్ణిస్తున్నాడు. ఏమి వీరుడు, ఏమి బాహువులు, ఏమి బలం మా కృష్ణుడికి. ఉల్లసిల్లి ఏగె గోపకుల్ సెలంగి చూడ మందకున్. కృష్ణుడు గోపబాలుడితో కూడి ఉల్లాసంగా మందకు చేరుకుంటూ ఉంటే గోపకులందరూ ఎంతో సంతోషంగా వారిని ఆదరించారు, మహానుభావుణ్ణి ఆదరించారు. గోపకులందరూ కూడా శ్రీకృష్ణుని స్వాగతం పలికారు. కృష్ణ కృష్ణ కృష్ణ, ఏమి నీ బాహుబలం, ఏమి నీ అందం, ఏమి నీ శౌర్యం, ఎంత బాగున్నాడో. ప్రసూన పింఛమాలిక ప్రభావిచిత్రత అంగుడున్, ప్రసిద్ధ శృంగ వేణునాద పాశబద్ధ లోకుడున్, ప్రసన్న గోప బాలగీత బాహువీర్యుడయ్యున్, ఉల్లసిల్లి ఏగె గోపకుల్ సెలంగి చూడమందకున్, చలంగి చూడమందకున్. అందరితో పాటు గబగబ బయలుదేరాడు. అద్భుతమైనటువంటి శిఖపించములు ధరించి, కొమ్మబూరను ధరించి వేణుగానానికి అందరూ మైమరిచిపోతుంటే అలా మైమరిచిపోయి వస్తున్నటువంటి కృష్ణుని అందరూ స్వాగతం పలికారు, సంతోషంగా ఆదరించారు. ముందుకు సాగి వెళుతున్నాడు కృష్ణ భగవానుడు. అప్పుడు గోపబాలకులు గోకులంలో అడుగు పెడుతూనే వెళుతున్నారు గోకులంలోకి. అక్కడ ఉన్నటువంటి తల్లులకు ఇంకొక గోపబాలకులు వచ్చారు. ఇలాగే లోగడ మనం చెప్పుకున్నాం, మా అబ్బాయిలు మామూలుగానే వచ్చారనుకుంటున్నారు, కానీ వీళ్ళు చాలా రోజులైంది అసలు వాళ్ళు వచ్చి. రోజు వచ్చేవాళ్ళెవరు, రోజు సంతోషపరిచే వాళ్ళెవరు, అలాగే మాట్లాడే వాళ్ళెవరు అంటే కృష్ణ భగవానుడే. కృష్ణ భగవానుడే గోపబాలకుల్లా లేగదూడలుగా వచ్చాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు తన యొక్క తప్పు తెలుసుకొని వెళ్ళిపోయినాడు. ఆయన వీళ్ళని అప్పగించి కృష్ణ భగవానుడు వీళ్ళందరినీ తీసుకొని అలా మందలోకి వచ్చాడు. చక్కగా ఇంటికి వచ్చేశాడు, గోకులంలోకి వచ్చాడు. అందరినీ వినపడేటట్లు కేకలు వేస్తూ అందరూ కూడా గోపబాలకులు, మన నందగోపకుమారుడు వచ్చాడు. వెళుతూనే ఇవాళ ఏం చేశాడు అనుకున్నారు కృష్ణుడు? అమ్మా అమ్మా అమ్మా, ఓ ఓ ఓ ఊళ్ళో ప్రజలకు చెబుతున్నాడు, మా కృష్ణుడు ఏం చేశాడో తెలుసునా? మా కృష్ణుడు ఎంత బలం గలవాడో తెలుసునా? ఒక పెద్ద పామును చంపాడు, మమ్మల్ని అందరినీ రక్షించాడు. లేకపోతే ఆ కొండ చిలువతో మేము చచ్చిపోయి ఉండేవాళ్ళం, మరణించేవాళ్ళం. మా కృష్ణుడు ఎంత పెద్ద పామును చంపాడు, పెద్ద పామును చంపాడు, పెద్ద పామును చంపాడు అని పరిగెత్తుకుంటూ గంతులు వేసుకుంటూ అలా ఊళ్ళోకి వచ్చారు ఈ గోపబాలకులందరూ. శుకయోగీంద్రుడు చెబుతున్నాడు పరీక్షిన్ మహారాజుతో ఈ విషయములందరూ. పరీక్షిన్ మహారాజు అంటున్నాడు, మునీంద్ర, గోకులంలో జనులకు తాము కనిపించినటువంటి తన బిడ్డల కన్నా కృష్ణుడు ప్రేమపాత్రుడు ఎలా అయినాడు? తమ బిడ్డల్ని చూసుకుంటారు, కానీ కృష్ణుడంటే ఇంకా ప్రేమ ఆ గోపికలకి. నీవు జ్ఞానులలో శ్రేష్ఠుడవు కదా, నాకు వివరించి చెప్పు. ఆ కృష్ణుడంటే అందరికీ అంతటి ప్రేమ ఎందుకు చెప్పు అన్నాడు. మనం కూడా అడగచ్చు, ఎంతమంది ఉండగా కృష్ణుని యందు ఇంతటి ప్రేమ ఎందుకు అని. పరీక్షిన్ మహారాజు అడిగాడు, ఇంతటి ప్రేమ ఎందుకు అడగగానే శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు, ఎందుకో చెబుతాను విను. తమ బిడ్డల కన్నా, తమ బిడ్డలు గొప్పవాళ్లే, తమ బిడ్డల కన్నా కూడా ఇప్పుడు కైకేయి ఉన్నది, కైకేయికి రాముడంటే మహా ఇష్టం, భరతుడంటేనే ఇష్టం, భరతుడు కన్న బిడ్డ అయినప్పటికీ రాముడంటే ప్రేమ. అలాగే ఆ గోప వ్రజంలో, నందగోప వ్రజంలో వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం విశ్వస్థితిలయహేతు విహారం వేణురవామృత పానకిశోరం విశ్వస్థితిలయహేతు విహారం స్మరవారం వారం చేతక స్మరనందకుమారం స్మరవారం వారం. దేనికని అంత ఇష్టం? మీరు జ్ఞానులలో శ్రేష్ఠుడు, నాకు వివరించి తెలియచేయవలసింది అని పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రుని అడిగాడు. అప్పుడు శుకమహర్షి చెబుతున్నాడు, అన్ని జీవరాశులలోనూ తనకు తాను ఇష్టమైనట్లు బిడ్డలుగా కానీ ఇళ్ళుగా కానీ బంగారం మొదలైనటువంటి వస్తువులు కానీ ప్రియమైనవి కావు. అన్ని జీవరాశులలో కృష్ణుడు అంటేనే ఇష్టం. దేనికని పరీక్షిన్ మహారాజా విను, తనకు తాను ఇష్టమైనట్లు ఈ లోకంలో తనను ప్రేమించినట్లుగా ఎవరూ ఇంకొకళ్ళని ప్రేమించలేరు, తెలుసునా?
ఆత్మవల్లభమైనది. ఏ వ్యక్తికైనా తాను తనంటేనే ఇష్టం. పౌడర్ రాసుకున్నాను నేనే అందగాణ్ణి, మంచి గుడ్డలు కట్టుకున్నాను నేనే అందగాణ్ణి, నాకంటే తనకంటే గొప్పదైనటువంటిది ఈ లోకంలో లేదు అని భావిస్తాడు. అన్నిటికీ ఆత్మగా ఉన్నటువంటి విష్ణువు అన్ని జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. దేనికని తను అంటే ఇష్టం? ఆ ఆత్మస్వరూపమే కృష్ణ భగవానుడు గనక. ఇంకోళ్ళ ఇల్లు ఇష్టం ఉండదు, ఇంకొకటి రూపం ఇష్టం ఉండదు, ఇంకొకటి బంగారం ఉన్నా ఇష్టం ఉండదు. దేనికని? తనంటేనే తానికిష్టం. తను అంటే దేనికని ఇష్టం? తను ఆత్మస్వరూపం. ఆ ఆత్మస్వరూపమే కృష్ణ భగవానుడు. కనుకనే గోపకుల యొక్క గోకుల నివాసులందరికీ ప్రియుడుగా చక్కగా వెలుగొందుతున్నాడు. ఆ అందరూ వాళ్ళు వాళ్లే కదా. ప్రతి వ్యక్తిలో, ప్రతి లోపల, కంటిలో, ఇంటిలో, గుండెలో, కొండలో, నవ్వులో, పువ్వులో అన్నీ ఆయనే కదా. ఆయనే సర్వాంతర్యామై ఉండటం వలన ఎవడికైనా తన ఆత్మనే గౌరవించుకుంటాడు కదా, తనకు తానే. కనుక అందరికీ ఇష్టమైనాడు. పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి విష్ణువు యొక్క మాయలో కలిసి ఒక రూపము ధరించి ప్రకాశిస్తున్నాడు ఆయన. ఆయనకు మాయాతీతుడు, కానీ ఆయన ఒక రూపాన్ని ధరించాడు. ఇదొక గొప్ప విశేషం, ఇదొక మాయ. ఇదంతా మూడు లోకాలకు మేలు చెయ్యటానికి గుర్తుపెట్టుకో మహారాజా. దేనికని ఆయన వచ్చాడు అంటే మూడు లోకాలకు మేలు చేయటానికి వచ్చాడు. క్రియలను తెలిపేటువంటి అన్ని ధాతువులకు భవతి అనే ధాతువు ఉంటుంది. ఉండుట, ఉన్నాడు, స్థితి అంటే ఉన్నాడు, భవతి భవతి ఉన్నాడు అనమాట. ఉన్నాడు అతను మాయలతో కలిసి ఒప్పుతున్నాడు. భవతి ధాతు వెట్లు భావార్థమై ఉన్నదో, భవతి అంటే ఉన్నది అని అర్థం అన్నమాట. దేనికని? క్రియ ఏది ఉండనే ఉండదు. ఉండుట అనేది లేకపోతే, ఉండుట అనేటువంటిది లేకపోతే క్రియ ఏదీ ఉండదు, ఏ పని ఉండదు. కాబట్టి అలాగే చరాచర సృష్టిలో అన్నిటి యందు పరమాత్మ ఉన్నాడు. భవతి ఉన్నాడు. భవతి అనేది ఉన్నది కనుకనే నువ్వు ఉన్నావు. ఉండాలి, ఉండాలి, ఉన్నాడు అన్నమాట. ఉన్నాడు ఎప్పుడైతే ఉన్నదో అప్పుడే ఆనందం అనేటువంటిది వస్తుంది. లేడు అనేది ఉన్నది అనుకోండి, ఆనందం అనేది అనుభవించలేదు. నేను ఇంట్లో ఉన్నాను అంటేనే ఆ ఇంటి ఆనందాన్ని పొందుతావు నువ్వు, లేకపోతే ఆనందాన్ని పొందలేవు. భవతి ఉన్నాడు, నాలో ఉన్నాడు, నాకు కనపడుతున్నాడు అన్నప్పుడు పొందేటువంటి ఆనందం వేరు. లేడు అన్నావు అనుకోండి, భవతి నాస్తి అన్నావు అనుకోండి, కుదిరే పని కాదు అది, ఆనందం పొందలేడు అతను.
కాబట్టి ఉన్నాడు. నా జేబులో కలం ఉన్నది అన్నాడు అనుకోండి, భవతి, ఆహా కలం వల్ల ఉపయోగం బాగుందంట. నా జేబులో డబ్బులు ఉన్నాయి అన్నాడు అనుకోండి, ఆ డబ్బులు చూసి ఆనందిస్తాడు. లేవంటే ఆ గోల వేరు, ఆ తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఉన్నది ఉన్నది గనక అందుకనే గోపకులలో అందరిలో ఆనందాన్ని పొందుతున్నారు వాళ్ళందరూ. బుద్ధిమంతులైనటువంటి వారు శ్రీహరిపాదం అనేటువంటి నావను ఆధారం చేసుకుని సంసారం అనేటువంటి సముద్రాన్ని ఒక లేగదూడ అడుగులు అంగవేసి దాటినటువంటి విధంగా తేలిగ్గా దాటుతుంది. ఒక లేగదూడ దాటాలి, లేదు మనం దాటాలి సముద్రం. మనం ఈదలేం, మన వల్ల కాదు కదా. అసలు మనం ఈత కొట్టాల్సిన పని లేదు, కష్టపడాల్సిన పని లేదు. నావ మీద కూర్చున్నాం అనుకోండి, హాయిగా కూర్చొని తీసుకెళ్తుంది. లేకపోతే ఎన్ని అలలు, ఎన్ని సుడిగుండాలు, ఎన్ని అవస్థలు, ఎన్ని సంసారం. సంసారం ఒక సముద్రం అనుకోండి, ఒక ఇది, దీని సుడిగుండాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. ఇవన్నీ దాటాలి అంటే మన వల్ల కాదు, సుడిగుండాల్లో పడతామేమో. కాబట్టి శ్రీహరిపాదం, ఆదిదేవుని పాద సేవే భవపయోధికి నావా, ఆదిదేవుని పాద సేవే భవపయోధికి నావా, పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా, చక్రధారిని కౌస్తుభహారిని సన్నుతి సేయవే మనసా, ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా, చక్రధారీ కౌస్తుభహారీ, చక్రధారీ కౌస్తుభహారీ, పాపహారీ కృష్ణమురారిని, పాపహారీ కృష్ణమురారిని సన్నుతి సేయవే మనసా, సన్నుతి సేయవే మనసా. కాబట్టి భవసాగరమును దాటడానికి శ్రీహరి యొక్క దివ్యమైనటువంటి పాదమే నావ. ఆపద అనేటువంటి స్థితి పొందకుండా అమృత స్థితిని అతడు చేరుకుంటాడు. ఆపదలు పడడు, హాయిగా కూర్చొని వెళ్ళొచ్చు పడవలో, హాయిగా అందులో అందమైనటువంటి ఆ నీటిని చల్లదనాలు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే తనలోని నేను, తనలో ఉన్నటువంటి నేను మరణము లేనిది అని గ్రహిస్తాడు. ఎందుకని ఉన్నది కదా, ఆ ఉన్నటువంటి ఆత్మస్వరూపమే కృష్ణ భగవానుడు అని తెలుసుకోవాలి అని తెలుసుకుంటాడు జ్ఞాని. మనకు తెలియకుండానే వచ్చేస్తుంది. దేనికని ఆనందాన్ని పొందారు వాళ్ళందరూ? గోపికలు దేనికని ఆనందాన్ని పొందారు? ఆ వ్రేపలలో ఉన్న వాళ్ళందరూ ఏమిటి ఆనందం?
కృష్ణ భగవానుని చూడగానే ఈ దీనిలో ఉన్నటువంటిదే ఆయన అనేటువంటి ఆనందాన్ని పొందారన్నమాట వాళ్ళు. అందుకనే ఆత్మకు మరణము లేదు. నేను అనేదానికి మరణం ఉండదు, నీ దేహానికి మరణం ఉంటుంది. శ్రీకృష్ణుడు అఘాసురుని సంహరించటం ఎంత గొప్ప పనులు చేశాడో వినండి. పరీక్షిన్ మహారాజా, నీ జన్మ తరించింది. ఓ మానవులారా, మన జన్మ తరించింది. పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి ఈ కథలను మీరు వింటున్నారు. శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు ఈ కథలను, శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి చరితలను ఎవడైతే వింటాడో అఘాసురుని సంహరించడం, ఆప్తులైనటువంటి గోపాలులతో చద్ది అన్నం తినడం, బ్రహ్మకు తానే అన్నిటా అన్ని రూపాలలో ఉండటం అనేటువంటి లీలలను చూపించడం, ఈ పుణ్యమైనటువంటి కథలను ఎవరు చదివినా ఎవరు విన్నా వారందరికీ ఇహమనందు సమస్త సుఖములు, పరమునందు మోక్షం కలుగుతుంది. ఏ విధమైనటువంటి కష్టములు ఉండవు సంసారంలో. అలాంటి కష్టములన్నీ తొలగి ఆనందించాలి అని మనసారా కోరుకుంటూ మరల ఇదే సమయమునకు రేపు కృష్ణ భగవానుని లీలలు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.